లోకాయతనయాయ శంభ్యో ప్రాకారవో మిరణావాస్తమానధేవాధ్రీచీర్ణ యదా దేవయంతః దక్షిణావాగ్ధారిణి ప్రాచ్యేతి హవిర్భవంతరగ్నయే.
అమ్మ, అందరూ కూడా ఒక ప్రదక్షిణ చేసి రండి అమ్మవారి చుట్టూ. వెనక సైడ్ నుండి వెళ్ళండి అందరూ కూడా. ఒక తట్ట తీసుకోండి. స్వామి, అందరూ కూడా ప్రదక్షిణ అయిపోయిన తర్వాత కొంచెం కొంచెం జంబి తెంపండి. తెంపి ఫస్ట్ అమ్మవారికి సమర్పించాలి కాబట్టి మీ దగ్గర ఒక తాంబాలం తీసుకొస్తారు. ఆ తాంబాలంలో వేయండి అందరు కూడా. ఇప్పుడే ఎవరికి పెట్టకండి అమ్మ, ముందు అమ్మవారికి సమర్పించిన తర్వాత అందరికి, పెద్దలకు అందరికి కూడా పెట్టండి. కాబట్టి ప్రదక్షిణ చేసిన అందరు కూడా కొంచెం జంబి తెంపుకొని ఇక్కడ ఒక తాంబాలం ఉంది, తాంబాలంలో వేయండి. అమ్మవారి ముందు ఉంచడం జరుగుతుంది. స్వాములు, ప్రదక్షిణ అయిన స్వాములు, ప్రదక్షిణ అయిన స్వాములు జంబి తెంపుకోండి, జంబి తెంపుకొని ఇటు రండి, అమ్మవారి దగ్గరికి రండి. ఓం, ఒకటే, ఒకటే, మీరందరూ ఒకటే. ఓం అగ్నేన యా సుపతారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాన్. జంబి కొంచెం తెంపుకోండి, తెంపుకొని వచ్చి ఇక్కడ తాంబాలం ఉంది, అమ్మవారికి నమస్కారం చేసి తాంబాలంలో వేయండి. నమ ఉక్తిం విధేమ ప్రవశుక్రాయ భానవే భరద్భగుం హవ్యమదించాగ్నయే సుపోతం. స్వామి, కొంచెం కొంచెం తెంపండి, అందరు కూడా కొంచెం తెంపండి, అంత వద్దు. ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, మీరు ఎవరు కూడా ఇప్పుడే తీసుకోకండి. ఫస్ట్ అమ్మవారికి పెట్టాలి కాబట్టి కొంచెమే తెంపుకరండి, అమ్మవారికి పెట్టండి. ఫస్ట్ అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలి కాబట్టి ఫస్ట్.